భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి ప్రత్యామ్నాయం ఎవరు, మీ అభ్యర్థి ఎవరు పీఎం పదవికి అంటూ BJP విపక్షాలను నిరంతరం అడుగుతూ ఉంటుంది. మీకు మాకు మోడీ ఉన్నాడు, మీకు ఎవరు అని. ఈ ప్రశ్న ఆన్సర్ చేయడం మొదలు పెడితే ఇండియా కూటమిలో విభేదాలు మళ్ళీ ఇంకా పెరుగుతాయి. అందువల్ల ఎన్నికలకు ముందు ఈ ప్రశ్నను కన్వీనియంట్గా దాటవేయాలని ఇండియా కూటమి నేతల ప్రయత్నం. కానీ BJP మాత్రం మీ పీఎం ఎవరు, మీ పీఎం అభ్యర్థి ఎవరు అనే ప్రశ్న అడుగుతూనే ఉంటారు. దీనికి congress నాయకుడు శశి తరూర్, బాగా వాగ్దాటి ఉన్న నాయకుడు, చాలా సమర్థవంతంగా డిబేటింగ్ చేయగలిగిన వ్యక్తి. సో శశి తరూర్ను విలేకరులు అడిగారు, మోడీకి ప్రత్యామ్నాయం ఎవరు అని. ఆయన చాలా ఆసక్తికరమైన ఆన్సర్ చెప్పాడు. మోడీకి ప్రత్యామ్నాయము అనేది ఎవరు అని మీరు అడుగుతున్నారు, కానీ ఒక వ్యక్తి మోడీకి ప్రత్యామ్నాయం కావాల్సిన అవసరం లేదు. దేశంలో ప్రజాస్వామ్యము, దేశ వైవిధ్యము, ప్లురాలిటీ, దేశ సాంస్కృతిక వైవిధ్యము, వీటిని కాపాడగలిగేటువంటి సమర్థవంతమైన తెలివైన నాయకులు అవసరం. దేశం విలువలకు, అంటే భారతదేశం అనే భావనకు, ఆ విలువలకు కట్టుబడి ఉన్న పార్టీలు, కూటమి ఈ దేశానికి ప్రత్యామ్నాయం తప్ప మోడీకి ఒక వ్యక్తి ప్రత్యామ్నాయం ఉండాల్సిన అవసరం లేదు. అందువల్ల ఏ క్యాపబుల్ లీడర్స్ అనేది ఆ ప్రత్యామ్నాయం అవుతుంది తప్ప పర్సనల్ ఈగో, ఇండివిజువల్ ఈగో అవసరం లేదు అంటూ పేర్కొన్నారు. అంటే మోడీకి ప్రత్యామ్నాయం వాల్యూస్, మోడీకి ప్రత్యామ్నాయం టీం తప్ప మోడీకి ఇండివిజువల్గా ప్రత్యామ్నాయం అవసరం లేదు అని శశి తరూర్ వాదన. ఈ వాదన జనం యాక్సెప్ట్ చేస్తారా? నిజమే, భారతదేశం పార్లమెంటరీ ప్రజాస్వామ్యం, నేరుగా మనం ప్రధానమంత్రిని ఎన్నుకోము, మనం ఎంపీలను ఎన్నుకుంటాం. ఎంపీలు గెలిచాక మెజారిటీ ఎంపీలు, ఏ పార్టీకి మెజారిటీ ఎంపీలు ఉంటే ఆ పార్టీ నాయకుడు ప్రధానమంత్రి అవుతారు. టెక్నికల్గా శశి తరూర్ చెప్పిన దాంట్లో ఎలాంటి తప్పు లేదు. భారత రాజ్యాంగ నిర్మాతలు కావాలనే ఇలాంటి వైవిధ్యభరితమైన దేశానికి ఒక ఏక వ్యక్తి పాలన మంచిది కాదు, అధికారాలన్నీ ఒక వ్యక్తి చేతిలో కేంద్రీకృతం చేయడం మంచిది కాదు. అనేక ప్రాంతాలు, భాషలు, కులాలు, రాష్ట్రాలు, జాతులు, సంస్కృతులు ఉన్న ఈ సువిశాల భారతదేశానికి ఒక వ్యక్తి కాదు నాయకత్వం వహించాల్సింది, ఒక పార్లమెంట్ నాయకత్వం వహించాలి అనే ఒక ఉద్దేశంతో పార్లమెంటరీ ప్రజాస్వామ్యాన్ని ప్రవేశపెట్టారు. అందువల్ల శశి తరూర్ చెప్పిన సిద్ధాంతం సరైంది, కానీ ప్రాక్టికల్గా రాజకీయాలు మారిపోయాయి. ఎందుకు మారిపోయాయి అంటే ఈరోజు రాజకీయాలు ప్రెసిడెన్షియలైజ్ అయ్యాయి పార్లమెంటరీ సిస్టంలో కూడా. అంటే ప్రధానమంత్రి ఎవరు, ముఖ్యమంత్రి ఎవరు, ఆ పార్టీకి నాయకుడు ఎవరు అనే అంశం ఆధారంగా ప్రజలు ఓటు వేస్తున్నారు. ఈ పరిస్థితిని సృష్టించింది వాస్తవంగా BJP కాదు. ఆ మేరకొస్తే BJP ఐడియాలజీ ఆధారంగానే ఏర్పడిన పార్టీ, ఈ వ్యక్తి ఆ వ్యక్తి కాదు. అఫ్కోర్స్ వాజ్పేయి కాలంలో వాజ్పేయిని ప్రొజెక్ట్ చేశారు. మోడీ కాలంలో BJP లో ఈ ఏక వ్యక్తి అనే అంశము తారస్థాయికి చేరింది. కానీ still B J P is not based on individuals. Bharatiya Janata Party వ్యక్తుల ఆధారంగా కాకుండా ఆ పార్టీ నమ్మేటువంటి ఆలోచనల ఆధారంగా ఉన్న పార్టీ. కానీ BJP ప్రత్యర్థులే ఈ వ్యక్తి ఆధారిత రాజకీయ వ్యవస్థను సృష్టించారు. congress పార్టీ స్వాతంత్రోద్యమ కాలంలో పుట్టిన పార్టీ, కానీ కాలక్రమేణా అది గాంధీ కుటుంబంతో మాత్రమే ఐడెంటిఫై అయ్యారు. ఇందిరాగాంధీ, నెహ్రూ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ. ఇక ప్రాంతీయ పార్టీలు వివిధ రాష్ట్రాలు BJP కి ప్ర పోటీగా ఉన్న ప్రాంతీయ పార్టీలు కూడా అవి కూడా వ్యక్తుల ఆధారంగానే నిర్మితమయ్యాయి. అందువల్ల ఈరోజు BJP ఉపయోగించుకుంటున్నది వాస్తవంగా దాని నిర్వాకం BJP ప్రత్యర్థులే. congress ప్రాంతీయ పార్టీలు వ్యక్తుల ఆధారంగా రాజకీయ పార్టీలుగా మారాయి. ఇప్పుడు దాన్ని భారతీయ జనతా పార్టీ ఉపయోగించుకుంటుంది. అందువల్ల మీ మీ నాయకుడు ఎవరు అని చెప్తున్నారు. అందువల్ల ఇవాళ మోడీ పేరు చెప్పి BJP కి ఓటింగ్ వస్తున్నమాట నిజం. National Election Studies Centre for Study of Developing Societies అధ్యయనం ప్రకారం వన్ థర్డ్ BJP ఓటర్స్, ప్రతి ముగ్గురులో ఒక BJP ఓటరు మోడీని చూసి ఓటేశాడు. ఈవెన్ కర్ణాటక లాంటి రాష్ట్రాల్లో ఇది ప్రతి ఇద్దరిలో ఒకరు మోడీని చూసి ఓటేశారు. అందువల్ల congress పార్టీ కానీ BJP ప్రత్యర్థులు కానీ ఎంత సిద్ధాంతరీత్యా సమాధానం చెప్పినా ఆచరణలో వ్యక్తుల ఆధారంగా భారత ప్రజలు ఓట్లేస్తున్నారు, నాయకుల ఆధారంగా. అది అనివార్యంగా ఇప్పుడున్న కాంటెక్స్ట్లో BJP కి అడ్వాంటేజ్గా ఉంటుంది. ఒకప్పుడు అది congress పార్టీకి అడ్వాంటేజ్గా ఉంది. ఇందిరాగాంధీ హయాంలో ఇందిరాగాంధీ చూసి ఓటేశారు. సో అందువల్ల ఆ రోజు congress కు లాభమైంది, ఈరోజు BJP కి లాభం అవుతుంది.